Hi, welcome to View Point. జనసేనకు 24 స్థానాలు ప్రకటన అయితే జరిగింది, కానీ అందులో కేవలం 5 స్థానాలకు మాత్రమే pawan kalyan గారు ఆ స్థానాలు ఏమిటి, వాటికి ఎవరు అభ్యర్థులు అనేది ఆయన ప్రకటించారు. కానీ తతిమా 19 స్థానాల్లో ఇంకా క్లారిటీ అయితే రాలేదు. అయితే క్లారిటీ రాకపోవటం అటుంచి అసలు ఏ స్థానాలు కేటాయిస్తారు అనే ఒక గందరగోళం అయితే ఏర్పడిందని చెప్పాలి. ముఖ్యంగా రాజమండ్రి రూరల్ లాంటి చోట్ల ప్రధానంగా ఇబ్బందికరమైన వాతావరణం కనపడుతోంది. ఒకవైపు ఉమ్మడి ప్రెస్ మీట్ నడుస్తూ ఉంది, మరోవైపు gorantla Buchaiah Chowdary గారు సీటు నాదే గెలుపు నాదే అని చెప్తున్నారు మీడియాలో. కొంచెమైనా క్రమశిక్షణ లేకుండా gorantla Buchaiah Chowdary గారు ప్రవర్తిస్తున్నారు అనటానికి ఇంతకన్నా నిదర్శనమే ఉంటుంది. అయితే ఆయన మళ్ళీ బాహాటంగా ఈ రోజంతా కూడా చంద్రబాబు నాయుడు గారు నాకు హామీ ఇచ్చారు, పని చేసుకోమని చెప్పారు, ఆల్రెడీ ఈ సీటు నాదే, ఇప్పుడు ఎమ్మెల్యే నేనే, రాబోయే పోటీ చేసేది నేనే, గెలవబోయేది నేనని చెప్పేసి ఆయన ప్రకటన చేశారు. దీంతో జనసేన కార్యకర్తలు, ముఖ్యంగా ఎప్పుడు కాస్త క్రమశిక్షణగా ఉండే kandula durgesh అనుయాయులు కూడా ఇవాళ కొంచెం హర్ట్ అయి pawan kalyan గారి స్టిక్కర్లు చించేసి నిరసన తెలియజేసే ప్రయత్నం చేశారు. అయితే ఒకసారి చూద్దాం, ఎందుకు తెలుగుదేశం పార్టీ నుంచి gorantla Buchaiah Chowdary గారు ఆ సీటు వదులుకోవటానికి ఇష్టపడటం లేదు. ఒక్కసారి మనం చూస్తే గతంలో గెలుపోటముల రికార్డు చూద్దాం, అలాగే సామాజిక వర్గాల సమీకరణాలు కూడా మనం ఒక్కసారి చూసి అసలు ఎందుకు ఇక్కడ జటిలమైన సమస్య ఏర్పడిందని మనం చూద్దాం. 2009లో ఈ నియోజకవర్గం ఏర్పడింది. 2009లో చంద్రం రమేష్ తెలుగుదేశం పార్టీ తరఫున గెలుపొందారు. దేవాంగ కమ్యూనిటీ అంటే పద్మశాలి కమ్యూనిటీ. ఆయన తన సమీప ప్రత్యర్థి రవణం స్వామినాయుడు మీద స్వల్ప మెజారిటీతో ఆయన గెలుపొందాడు. కేవలం 1500 ఓట్ల తేడాతో ఆయన గెలుపొందాడు. అంటే ఈ ఓటింగ్ శాతాన్ని మనం చూస్తే కేవలం 1% ఓటింగ్ కూడా లేదు, అంత తక్కువ మార్జిన్లో ఆయన గెలుపొందాడు. అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఉంది కాబట్టి కాంగ్రెస్ తరపున విజయలక్ష్మి ఆయన పోటీ చేశారు. ఆమె 38,000 ఓట్లు తెచ్చుకోగలిగారు. ఆ తర్వాత 2014లో చూస్తే కనుక ఏకపక్షమైన విజయం, ఎందుకంటే pawan kalyan గారు అక్కడ ఆ రోజు పోటీ చేయలేదు. అప్పుడు 2014లో జనసేన తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వటంతో gorantla Buchaiah Chowdary గారు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి ఆకుల వీర్రాజు మీద గెలుపొందడం జరిగింది. ఆ తర్వాత 2019లో మొన్నటి ఎన్నికలు మనం చూస్తే gorantla Buchaiah Chowdary గారు 74,000 ఓట్లు తెచ్చుకున్నారు. అక్కడ పోటీ చేసిన kandula durgesh janasena party నుంచి ఆయన 42,000 ఓట్లు తెచ్చుకున్నారు. వైఎస్ఆర్సీపీ నుంచి ఆకుల వీర్రాజు 63,000 ఓట్లు తెచ్చుకున్నారు. ఇక్కడ ప్రధానంగా జరిగింది ఏంటంటే కాపుల ఓట్లు చీలిపోయాయి. ఆకుల వీర్రాజు kandula durgesh మధ్య కాపుల ఓట్లు చీలిపోవటంతో ఆ రోజు gorantla Buchaiah Chowdary గారి గెలుపు ఈజీ అయింది. కానీ ఇవాళ పొత్తులో భాగంగా అది జనసేనకు కేటాయించాలి అనేది మొదటి నుంచి వస్తున్న డిమాండ్. ఎందుకు అంటే సామాజిక వర్గ సమీకరణాలు ఒక్కసారి మనం చూద్దాం.
సామాజిక వర్గ సమీకరణాలు చూస్తే కాపులు 20% ఉన్నారు, శెట్టి బలిజ, ఆ తర్వాత మాల, ఆ తర్వాత బ్రాహ్మిన్, ఆ తర్వాత పద్మశాలి, ఆ తర్వాత వైశ్య, ఆ తర్వాత కొప్పుల వెలమ, ఆ తర్వాత తూర్పు కాపు, ఆ తర్వాతే కమ్మ సామాజిక వర్గం ఉన్నది. gorantla Buchaiah Chowdary గారి సామాజిక వర్గానికి ఉన్న ఓట్లు అక్కడ కేవలం 4.6%. కానీ జనసేన అభ్యర్థి kandula durgesh గారి సామాజిక వర్గానికి ఉన్న ఓటింగ్ శాతం 20%కి పైగా, తూర్పు కాపులు కూడా కలుపుకుంటే 25%. రమారమి ఒకసారి మనం చూస్తే సెకండ్ ప్లేస్లో ఉన్న శెట్టి బలిజలు కూడా 8% ఉన్నారు అక్కడ. మొదటి ప్లేస్లో ఉన్న వాళ్ళు 20% ఉంటే రెండో ప్లేస్లో ఉన్న వాళ్ళు 8% ఉన్నారు. అంత వ్యత్యాసం అక్కడ కనపడుతుంది. అంటే ఖచ్చితంగా ఈ సీటు కాపులకే ఇవ్వాలి కాబట్టి gorantla Buchaiah Chowdary కాకుండా kandula durgesh గారికి ఇవ్వాలి. ఇక రెండవది, గతంలో పీఆర్పీ పెట్టినప్పుడు కూడా ఆల్మోస్ట్ 1500 మెజారిటీ, అంటే స్వల్ప మెజారిటీతో సీటు కోల్పోవడం జరిగింది. కాబట్టి అది బలమైన సీటు జనసేనకి, అప్పుడు పీఆర్పీకి, ఇప్పుడు జనసేనకి. కాబట్టి ఈసారి అది జనసేనకి పొత్తులో భాగంగా ఇవ్వాలి. ఒకసారి మనం మాట్లాడుకుందాం. ఆల్రెడీ త్యాగాలన్నీ జనసేన చేయాలా, తెలుగుదేశం పార్టీ త్యాగాలు చేయదా? ఇది నిన్నటి నుంచి వినిపిస్తున్న మాట. pawan kalyan గారు ఎన్ని త్యాగాలు చేశారు ఒకసారి మనం చూస్తే, విశాఖ పర్యటనని అడ్డుకున్న సందర్భంగా pawan kalyan గారు మంగళగిరి సభలో ఆయన ఒక ప్రెస్ మీట్ పెట్టి వైసీపీకి గట్టి వార్నింగ్ ఇచ్చారు. ఎంత వార్నింగ్ అంటే, pawan kalyan మన పక్కన ఉంటే మనకు మంచిదని చంద్రబాబు వెళ్ళి సంఘీభావం ప్రకటించేంత గొప్ప వార్నింగ్ ఆయన ఇవ్వటం జరిగింది. అప్పటి వరకు కలుగుల్లో దాక్కున్న తెలుగుదేశం నాయకులందరూ పొలోమంటూ pawan kalyan గారు మన వెంట ఉన్నారన్న ఒక ధైర్యంతో వాళ్ళందరూ కూడా కలుగుల నుంచి బయటకు రావడం జరిగింది. అది ఒకటి. రెండవది, ఓటు చీలనివ్వకుండా ఉండేందుకు ఆయన ఓటు చీలనివ్వను, ప్రతిపక్షాలను కలుపుకుపోతాను అని చేసిన ప్రకటన ఒక రకంగా తెలుగుదేశం పార్టీలో ఊపిరి నింపింది అని చెప్పాలి. జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి కకావికలమైపోయిన తెలుగుదేశం పార్టీ అప్పుడు ఊపిరి తీసుకుంది. ఆ తర్వాత జైల్లో చంద్రబాబు గారు ఉంటే పార్టీ నిర్జీవంగా మారిపోతే అక్కడ జీవం నింపింది pawan kalyan గారు. ఒంటరిగా పోటీ చేస్తే గెలిచే అవకాశం ఉన్నా రాష్ట్ర శ్రేయస్సు కోసం కలిసి వెళ్ళాలని నిర్ణయించుకొని ఆయన ఆ రోజు త్యాగమే చేశారు. మళ్ళీ ఇవాళ నిన్నటికి నిన్న రాష్ట్ర శ్రేయస్సు దృష్ట్యా సీట్ల సంఖ్యను త్యాగం చేశారు.
రాష్ట్ర అభివృద్ధి దృష్ట్యా జగన్మోహన్ రెడ్డి అనే ఒక అరాచక శక్తిని తెరమేయాలంటే తప్పదు, త్యాగం చెయ్యాలన్న ఉద్దేశంతో ముఖ్యమంత్రి స్థానాన్ని కూడా ఆయన త్యాగం చేసే దిశగా ఉన్నారు. అన్ని త్యాగాలు జనసేన చేయాలి. తెలుగుదేశం పార్టీ మాత్రం కనీసం ఒక్క సీటు కూడా వదులుకోవటానికి తెలుగుదేశం పార్టీకి ఇబ్బంది. ఎస్పెషల్లీ జగ్గంపేట పాటంశెట్టి సూర్యచంద్ర లాంటి వాళ్ళు పార్టీ కోసం పనిచేస్తే అయినప్పటికీ కూడాను అక్కడ జనసేన త్యాగం చేయాల్సి వచ్చింది. అలాగే విడివాడ రామచంద్రరావు గారు జనసేన కోసం పోటీ, ఆయన జనసేన అభ్యర్థిగా ఆయన బరిలో ఉండాల్సిన వ్యక్తి, కానీ పొత్తులో భాగంగా ఆ సీటును కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. ముమ్మిడివరం పితాని బాలకృష్ణ గారు ఆ సీటు కూడా త్యాగం చేయాల్సి వచ్చింది. ఇలా ఎన్ని త్యాగాలని చేయాలి? gorantla Buchaiah Chowdary గారేమో ఆయన వయసు రీత్యా అయినా ఇక రాజకీయాల నుంచి ఆయన తప్పుకుంటే మంచిది కదా. అలా కాకుండా ఇప్పటికీ సీటు నాదే, గెలుపు నాదే అని భీష్మించు కూర్చుంటే జనసేన పార్టీ ఇంకా ఎన్ని త్యాగాలు చేయాలి? కొంచెమైనా ఆలోచన ఉండదా? జనసేన పార్టీ ఇన్ని త్యాగాలు చేస్తున్నప్పుడు కనీసం కొన్ని సీట్లు జనసేన పార్టీకి వదలాలి అనే ఒక ఇంగిత జ్ఞానం gorantla Buchaiah Chowdary లాంటి పెద్దలకు ఉండదా? ఎన్నాళ్ళయ్యా gorantla Buchaiah Chowdary గారు మీరు ఏం వెలగబెడతారు? వయసు అయిపోయింది, రాజకీయాల నుంచి రిటైర్మెంట్ తీసుకుని స్వస్తి పలికి ఇంట్లో కూర్చుంటే మంచిది కదా. అలాంటిది మీరు ఇవాళ నేనున్నా తగుదనమ్మా అంటూ రాజమండ్రి రూరల్ జనసేనకు అత్యంత బలమున్న స్థానం. ఇకపోతే ఇటువైపు మనం రాజమండ్రి సిటీ చూసినా కానీ రాజమండ్రి సిటీలో 28%, రాజమండ్రి సిటీలో చూస్తే 20% అక్కడ కూడా కాపులు ఉన్నారు. ఆ తర్వాత శెట్టి బలిజ, మాల, మాదిగ, కమ్మ, అక్కడ 6% కమ్మలు ఉన్నారు. అక్కడ ఇవాళ కొప్పుల వెలమ అభ్యర్థి అక్కడ పోటీ చేస్తున్నారు. దాదాపు 20% పైగా ఉండే అనేక చోట్ల కాపులకు కాకుండా ఇతర కులాలకు అటు తెలుగుదేశం పార్టీ ఇటు వైఎస్ఆర్సీపీ టికెట్లు ఇస్తున్నాయి. అయినప్పటికీ జనసేన లాంటి పార్టీకి బాగా సామాజిక వర్గ బలము, అభ్యర్థి బలమైన అభ్యర్థి ఉన్న చోట కూడా ఇవ్వకపోతే ఇది ఎక్కడ న్యాయం ఇది? కాబట్టి బుచ్చయ్య చౌదరి గారు దయచేసి ఇక తప్పుకోండి, ఆ సీటుని వదలండి, వదిలి ఇంట్లో కూర్చోండి, మనవాళ్ళు మనవరాలతో కాలక్షేపం చేయండి, ఇక రాజకీయాలకు స్వస్తి పలకండి, రిటైర్మెంట్ తీసుకోండి. ఆ సీటు kandula durgesh గారిదే, జనసేన పార్టీదే ఆ సీటు.